రండి రండి తాటికాయలు free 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 free.
ఏంటి మా చిన్నత్త ఏం తెచ్చింది?
మా ఓనరు సవక సవక.
సీజనల్ ఫ్రూట్ ఇది. కొట్టిన తర్వాత కొండ
ఇది కూడా సీజనల్ ఫ్రూటే.
కొండెట్టిన తర్వాత బెటర్.
సవక
ఎలా తినాలంటే ఎలా తినాలా వ్యాపారం.
సవక సవక. మరి కనిపిస్తుంది సాయి? సాయి కనిపిస్తుందా?
అంతే ఎందుకే నీకు
కనిపిస్తుందా?
నాకా సీతమ్మ.
సవక సవక సవక
ఇప్పుడు నువ్వు గెలటికెళ్ళాలనుకో, ఎందుకంటే పోలే ఇప్పుడు మంచిగా మాత్రం.
అది పట్టుకెళ్ళి దిగాలి, పాత నేను దిగాలండి, అది పట్టుకెళ్ళి. చిన్నపిల్లలు కొన్నా అలవాట్లేదు కాబట్టి ఆడలు పట్టలేకుండా బాలమర పేరు నితిన్ రాజు అంట.
సవక సవక
నితిన్ రాజు అని పెడదాం అనుకున్నాను. ఇప్పుడు రాజు అని మళ్ళీ రాజు అని పెట్టానుకో
సవక
అబ్బా
ఆడు మరీ తిక్కలోడు అయిపోతాడు.
అందుకే మా పొట్టు కూడా ఏదో పేరు పెడుతున్నాడు.
గోధుమ పిండి మాయా.
సవక సవక.
ఇదిగో
రండి ఫ్రీ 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 బోల్డ్ ఉన్నాయి.
మీ కనక బావ,
Free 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 free.
మీ పండు మరిది అబ్బాయి అబ్బాయి ఇదిగో ఈ కూడా అంటే చూడు ఎవరు
మామూలు మామూలు ఉండదు. సవక సవక మామూలు ఉండదు. మరి
మీ సీనియర్ అభిమాని వస్తే ఇదిగో రావణపాలెం
సీజనల్ ఫ్రూట్స్ సీజనల్ మామూలు ఉండదు.
ఇదిగో సాయిగోడు
సవక సవక సవక. కామెంట్లో పెట్టండి, వచ్చేద్దాం, ఇచ్చేద్దాం, పంపించేద్దాం.
సాయిలీగో
సవక సవక మీకు ఎన్ని కావాలతాను ఉన్నాయి. మామూలు సవక ఏటనుకునే మామూలు
అంటే పట్నానికి వెళ్తే
అలా
మామూలు ఉన్నాయి సవక.
పిలిచి వాడు కోచింగ్కి వెళ్తాడు.
హైదరాబాద్ వెళ్తాడంట.
బాబా కత్తి బాగోపోయినా సరే ఎలాగోలా కష్టపడి కొడుతుండో మా కోసం. చూడండి,
ఏంటి
కత్తి నీకు జారు లేకపోయినా సరే ఏదో కష్టపడి కొడుతుండు మాయా.
ఎక్కడ బలగా చూడు మార్కులు
మామ
నిమ్మకాయ పాతో పోతాం.
హాయ్ చెప్పరా మాయా, ఒకసారి పేజ్ చూపిపోండి.
నాకు చెప్పండి బాబు, పబ్లిక్ అయిపోద్ది, నువ్వు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అప్పుడు చేసి
అందచ్చాలేమో మొంగలేదామో.
అక్కడ అక్కడ అడుగుతారు. నాకు అసలు పోయి తాటికెళ్ళి వచ్చేది.
అది
ఆడు పండుగోడు సగం సగం తిని పారేస్తుండో చెత్త ఎదవా.
కొద్దిగా ఫోన్ నీట్గానా నువ్వు చూసా?
ఈడు గుండుగోడు, ఈడు అసలే తినట్లేదు.
మొహం దాచేసుకుందా.
ఇంకా ఒంగోలైపోతున్నావు కదా. ఈ అమ్మ పరుందప్ప
ఆహా సూపర్ సవక. మామూలుగా అమ్మో బాబోయ్.
కొట్టలు ఎంత తింటామా?
హెల్దీ ఫ్రూట్, ఆరోగ్యం చాలా మంచిది ఎండాకాలాన్ని.
ఎంత ఎక్కువ మొండి ఎంత ఉందంటారు ఎక్కువ శాతం
సూపర్ అంటే సూపర్ మరి. మామూలు మామూలు సవక
గోర్లు ఉంటే గోర్లు ఇరిగిపోతారు బాబు.
సవక సవక.
తిరిగిపోవడానికి అందులో పోతారా?
ఆహా
నువ్వు సొలిపి వచ్చేది.
వచ్చండి వచ్చండి. ఓల్డ్
ఏమొద్దా?
మా బిల్లికి రాకూడదు.
చెప్తాలేదు.
డ్యూటీకి వెళ్ళక బండిలో పెట్రోల్ లేక మా బాబు డబ్బులు అడుక్కున్నాను 500 ఖర్చులకి ఈరోజు. డ్యూటీ పోతాంటా బాబు అంటే డ్యూటీకి వెళ్ళదు.